వింజమూరు పట్టణ పరిధిలో రియల్ ఎస్టేట్ రంగానికి రెక్కలు రావడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు పంచాయతీ అప్రూవల్,ఎన్ ఓ సి లేకుండానే వెంచర్లు ఏర్పాటు చేస్తున్నారని పంచాయతీ ఈఓ రామారావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా ఏర్పాటు చేసి ఉన్న వెంచర్లకు ఎల్ఆర్ఎస్ స్కీమ్ను ఉపయోగించి భవిష్యత్తులో వినియోగదారులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నుడా అప్రూవల్ పొందాలన్నారు. నుడా ఇచ్చిన అంశాలను ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్ వ్యాపారి రోడ్లు, డ్రైనేజీ తదుపరి అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఎల్ఆర్ఎస్ని సద్వినియోగం చేసుకుని మండల అభివృద్ధికి సహకరించాలని కోరారు.
ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుంచి వచ్చి అనాథరైజ్ లేఅవుట్లు వేసుకొని వెళ్ళిపోతున్నారు. 15 అడుగులు, 10 అడుగులు, 20 అడుగులు పెట్టుకొని లేఅవుట్ వేస్తున్నారు, అమ్ముకొని వెళ్ళిపోతున్నారు. దీనివల్ల కొనేవాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. పంచాయతీకి వచ్చేసరికి ఇక్కడ మేము అప్రూవల్ ఇవ్వట్లేదు, ఎన్ఓసి ఇవ్వట్లేదు. దీనివల్ల లేఅవుట్లు వేసిన వాళ్ళు లబ్ధి పొందుతున్నారు, కానీ ఇల్లు కట్టుకునే వాళ్ళు, ప్లాట్లు కొన్నోళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున లేఅవుట్లు వేసే ప్రతి ఒక్కరు కూడా నుడా ద్వారా మీరు పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్ అయితే ఏ రూల్స్ ఇచ్చిందో 33 అడుగులు, 40 అడుగులు రోడ్లు వేసి పంచాయతీకి 10% వదిలిపెట్టి ఫ్యూచర్లో మనం కనీసం ఒక బోర్ వేసుకోవాలన్నా, ఒక పబ్లిక్ ఒక ఏదైనా ఒక స్తంభం వేయాలన్నా, ఒక డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కావున ఈ అప్రూవల్ చేసే ఈ లేఅవుట్లు వేసేవాళ్ళు కూడా ఆలోచించి జనాలను ఇబ్బంది పెట్టకుండా ఈ నుడా ద్వారా పర్మిషన్స్ తీసుకొని నుడా పరిధిలో ఏ విధంగా అయితే మన గైడ్లైన్స్ ఉన్నాయో అదేవిధంగా నుడా మీరు లేఅవుట్లు వేయాలి. అదేవిధంగా ఇంతకుముందు గతంలో కొన్ని లేఅవుట్లు వేస్తున్నారు. అటువంటి వారికి గవర్నమెంట్ వారు మంచి ఒక సదావకాశం ఇచ్చినారు ఇప్పుడు ప్రస్తుతం. అది నా జీవో నెంబర్ 134 డేట్ 26/4/2025న ఎల్ఆర్ఎస్ స్కీమ్ ద్వారా ఎవరైతే మనం ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు కావచ్చు, తర్వాత లేఅవుట్ ఓనర్లు కావచ్చు, ఈ ఎల్ఆర్ఎస్ ద్వారా అప్లై చేసుకొని మనకి 26/7/2025 నుండి 90 రోజుల్లోపు ఎవరైతే ఎల్ఆర్ఎస్ ద్వారా అప్లై చేసుకుంటారో వాళ్ళకి 50% డిస్కౌంట్ తోటి గవర్నమెంట్ వారు మంచి సదావకాశం ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ ఎల్ఆర్ఎస్ ద్వారా ఈ యొక్క అప్లికేషన్ పెట్టుకొని మీరు దీనివల్ల కూడా లబ్ధి పొందాలని నేను కోరుకుంటున్నాను. పర్మిషన్ లేని లేఅవుట్లకి గ్రామ పంచాయతీ తరఫున ఎటువంటి ఎన్ఓసి కానీ ఎటువంటి పర్మిషన్స్ కానీ ఇవ్వము. దీనివల్ల కొనుక్కున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా గమనించి మీరు ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలి, ఇయ్యలేదు లేఅవుట్ వేస్తున్నారు, మీరు కొనుక్కుంటున్నారు, వెళ్ళిపోతున్నారు కాకుండా మీ ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ప్లాట్లు కొనుక్కోవాలి. దాన్ని మా పంచాయతీ తరఫున మరీ మరీ తెలియజేస్తున్నాం ప్రజలకు కూడా, గ్రామ ప్రజలకి. ఎక్కడి నుంచి వచ్చి లేఅవుట్లు ప్లాట్లు కొనుక్కుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, దానివల్ల వచ్చే ఇబ్బందులు తెలియట్లేదు. కానీ దానిని ప్రజలకి కూడా మీ ద్వారా కూడా తీసుకెళ్ళి వాళ్ళకి అన్యాయం జరగకుండా చేయాలని నా తరఫున, గ్రామ పంచాయతీ తరఫున మరీ మరీ తెలియజేస్తున్నాను.
మీ చందన షాపింగ్ మాల్లో సెప్టెంబర్ 13వ తేదీ నుండి ప్రారంభం దసరా దీపావళి సంబరాలు. అంబరాన్నంటే ఆఫర్లు, ఆనందాన్ని నింపే బహుమతులు. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. ఒకే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. కూపన్ 1, పండుగలు 2, అవకాశాలు 3. 40 రోజులు 821 బహుమతులు. డైలీ డ్రాలో dinner set, mixie, grinder, rice cooker, wet grinder మరియు తవ్వా, pan, kadai 3 piece set. Weekly డ్రాలో hero HF deluxe bike. October 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ను గెలుచుకోండి. పండుగల స్పెషల్ మంగళగిరి ప్రింట్ సారీ 49 రూపాయలు మాత్రమే. ఇంకా మరెన్నో పండుగల స్పెషల్ కలెక్షన్స్ పై మీరు కని విని ఎరుగని ఆఫర్స్ తో స్వాగతం పలుకుతోంది మీ చందన షాపింగ్ మాల్, సూళ్లూరుపేట, ఆదోని, అనంతపురం మరియు మదనపల్లె.
Hi Nellore, please subscribe to N3 TV.